హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా బావగారు వాళ్ళందరూ కూడా వచ్చారండి హైదరాబాద్ నుంచి ఓటు వేయడానికి, అలాగే సమ్మర్ హాలిడేస్ కని. సో వీళ్ళు ఉండగా ఒక్క లాగ్ చేద్దామని చెప్పేసి షూట్ చేస్తున్నాను. మా పిల్లలందరూ కూడా సైలెంట్ గా ఉండాలంటే ఖచ్చితంగా ఇంకా టీవీ పెట్టాల్సిందే. ఇప్పుడు మధ్యాహ్నం టైము పన్నెండు అవుతుందండి. ఇప్పుడు చేప తీసుకొచ్చారనమాట కర్రీ వండమని చెప్పి. మా బావగారికి ఫిష్ అంటే చాలా ఇష్టం. రెడీ అయిన తర్వాత చేపలు అవి చేసి కర్రీ వండాలంటే మధ్యాహ్నం వేడిలో చాలా చిరాకు వచ్చేస్తుంది. మా అక్క చేపలు క్లీన్ చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను, తొందరగా పని అయిపోద్దని చెప్పి. లక్కీగా ఈ రోజు ఎక్కువ ఎండ ఏం లేదు, చల్లగానే ఉంది. మా బావగారు అక్క వాళ్ళందరూ వచ్చినప్పుడు మా ఇంట్లో ఏదో పండగ వచ్చినట్టు హడావుడి హడావుడిగా ఉంటది అనమాట. పిల్లలతో ఎన్ని పనులున్నా కానీ తను నేను ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేసుకుంటాము. తర్వాత హ్యాపీగా అందరం కలిసి కూర్చుని భోజనం కూడా అందరూ వచ్చిన తర్వాత కలిసి చేస్తాం. ఇప్పుడు అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో వండుకోవడం చాలా తక్కువ, ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా బయటికి ఏదో టూర్ వెళ్తూ ఉంటాము. కర్రీస్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ మాకు అంత ఇబ్బంది ఏమి ఉండదు, ఏది ఉంటే అదే అడ్జస్ట్ అయిపోయి తినేస్తాం అందరము. పిల్లలందరూ కూడా ఫిష్ ఫ్రై ఇష్టంగా తింటారు పులుసు కంటే. సో వాళ్ళ కోసం అనేసి ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాము. అక్క అయితే వంట ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఉంటే నేనే చేయాలి, వాళ్ళ ఇంటికి వెళ్తే తనే చేయాలి అన్నట్టు ఉండదు. ఎక్కడ ఉన్నా కానీ ఇద్దరం సమానంగా చేసుకుంటాము. ఇక్కడ మా మోక్ష అయితే ఐగిరి నందిని సాంగ్ కి డ్యాన్స్ చేస్తానందనమాట. సో చెయ్యి అంటే సిగ్గుపడుతుంది, వీడియో తీస్తున్నానని చెప్పి. పిల్లలు ఏదైనా చేసేటప్పుడు మనం నవ్వామంటే వాళ్ళు ఇంకా సిగ్గుపడిపోయి ఇంక మొత్తం దాని జోలికి కూడా వెళ్ళరనమాట. వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే దేనిలో అయినా ముందుకెళ్తారు. మొత్తం ట్రై చేయకుండా ఉండడం కంటే వచ్చింది ఏదో ఒకటి చేయడం చాలా బెటర్ కదా. ఇక్కడైతే ఫిష్ ఫ్రై అలాగే కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత అందరం కూడా కలిసి భోజనం చేస్తాము. మా పిల్లలు బాల్తో ఆడుతూ ఆడుతూ కూడా పక్కన చేలు ఉంటాయన్నమాట. చేలులోకి పడిపోయింది బాల్. ఆ బాల్ ఎలా తేవాలా అని చెప్పి చూస్తున్నారు వీళ్ళు. ఫుడ్ కి తగ్గట్టుగా వాతావరణం కూడా చాలా బాగుంది, చల్లగా. ఈ వీడియో వచ్చేసి Sunday vlog అనమాట. మదర్స్ డే రోజును మా వాళ్ళకైతే ఫిష్ ఫ్రై అలాగే కర్రీ. మేమైతే సండే నాన్ వెజ్ తినాం కాబట్టి మాకు బెండకాయ పులుసు, ఫిష్ కర్రీ కాబట్టి నార్మల్ వైట్ రైస్ చేసాం ఈ రోజు. మేము అందరం ఉన్నప్పుడు పిల్లలు కూడా ముందు తినరనమాట. అందరూ వచ్చిన తర్వాత కలిసి తిందామని చెప్పి మాతో పాటు తింటారు వీళ్ళు కూడా. మా ఫ్యామిలీలో అయితే ఆల్మోస్ట్ అందరం కూడా సండే పూజ చేస్తాము. సో అందుకని చెప్పేసి మాకు బెండకాయ కర్రీ. మీ ఫ్యామిలీలో మీ చుట్టాలు అందరూ వచ్చినప్పుడు మీరు కూడా కలిసి ఇలాగే చేసుకుంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రస్తుతానికి మేమైతే బయటికి వెళ్ళే ప్లాన్ ఏం పెట్టుకోలేదు. ప్రజెంట్ ఇంట్లోనే ఈ రోజు భోజనం చేసిన తర్వాత అలా బయట కూర్చున్నాం అనమాట. వీళ్ళు చూడండి తిన్నది అరగలేనట్టుగా చేస్తున్నారు పనులు. భోజనం చేసిన తర్వాత అలా ఖాళీగా ఉన్నప్పుడు మా తోటికోడలికి నాకు ఒక తోట వచ్చింది అనమాట. తనకి కజ్జికాయలు తినాలనిపిస్తుంది అంట. సో నేను కూడా వీడియోకి పని చేస్తున్నాను కదా చేద్దామా అని చెప్పి ఆలోచిస్తున్నాము. ఫైనల్ గా చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మా పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు అసలు. ఈ ఉన్న మంచాన్ని కూడా ఉంచేలా లేరు వీళ్ళు. బయట సరదాగా కూర్చోడానికి పనిచేస్తుంది. మా అక్క కూడా వంటలన్నీ కూడా బాగా చేస్తుంది. అంటే పిండి వంటలు, పల్లి అచ్చు, నువ్వులు అచ్చు ఇటువంటివి ఉంటాయి కదా, తనకి ఇంకా బాగా వచ్చు నాకంటే. ఎలా అయితేనో కజ్జికాయల్లోకి స్టఫింగ్ చేయడానికి రెండు కొబ్బరికాయలు అయితే సంపాదించాము. ఇవి తొక్క తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. సో మేమే కష్టపడి తీస్తున్నాము. ఈ కొబ్బరికాయ అంతా కూడా వలిచి ప్రిపేర్ చేసేసరికి మా ఇద్దరు చేతులు కూడా రెడ్గా అయిపోయాయి అసలు. కానీ తినాలంటే ఇంట్లో వాళ్ళకి వండి పెట్టాలంటే కష్టపడక తప్పదు. అది కూడా ఈ రోజు మదర్స్ డే అనమాట. మాకు కష్టం తప్పలేదు ఈ రోజు కూడా. కానీ కజ్జికాయలు టేస్ట్ అయితే వేరే లెవెల్లో వచ్చిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, అందరికీ కూడా నచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది మాకు. ముందు కలిపేటప్పుడు స్టఫింగ్ సరిపోలేదన్నమాట, పిండి ఎక్కువైంది. తర్వాత పిండి మిగిలిపోయిందని చెప్పి మరి రెండవసారి స్టఫింగ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇలా ఎంతో కష్టపడి అక్క నేను కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేసాము. పాపం తనకి చెయ్యి కూడా కాలింది. మదర్ అంటే అంతే కదండి, ఫ్యామిలీ కోసం చాలా సాక్రిఫైస్ చేయాలి. మధ్యాహ్నం టూ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సెవెన్ దాటేసింది. అదేంటంటే దీనికి కావాల్సిన సామాన్లు లేవన్నమాట. తెచ్చుకుందామంటే మా హస్బెండ్ వాళ్ళు కూడా లేరు. మా అక్క నేనే వెళ్ళి అన్ని తీసుకొచ్చి చేసేసరికి టైం అయిందనమాట. చూసారా మా ఇంట్లో ఎంత హడావుడిగా ఉందో అసలు. ఇంకా ఏంటంటే ఈ రోజు ప్లస్ ఈవినింగ్ వంట చేయాల్సిన పని లేదనమాట. ఫిష్ కర్రీ అది ఉంది. సో వీటితోనే సరిపోయింది టైం అంతా కూడా. మా అక్క ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటే నేనైతే బయట పనులన్నీ కూడా చేసేసాను. కాసేపు అలా కూర్చున్న తర్వాత నైన్ కల్లా అందరూ వచ్చిన తర్వాత కలిసి భోజనం చేసాము. అరౌండ్ టెన్ అలా అవుతుంది అనమాట టైం. అప్పుడు మా వాళ్ళందరూ కూడా కాకినాడ వెళ్ళే పని ఉంది, సరదాగా వెళ్దాం రండి అంటే అందరం కలిసి బయలుదేరాం అనమాట. ఇదే అనమాట ఈ రోజు వ్లాగ్. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.